పోలవరానికి ఆల్రెడీ అంతకు ముందే ఆయన సోమవారం వెళ్ళినప్పుడే ఒక క్లారిటీ వచ్చేసింది.
హ్మ్.
టైం తీసుకుంటుంది ఇమ్మీడియట్గా. ఇదివరకటికి మళ్ళీ సోమవారం సోమవారం పోలవరం లాంటి రివ్యూలు అనవసరం.
అర్థమైపోయిందా? హ్మ్.
ఎందుకంటే అప్పుడు జరిగినా కంప్లీట్ అవుతుందా అంటే అవ్వదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అట్లా దానివల్ల ఏమైందంటే పబ్లిక్లో ఒక హైప్ క్రియేట్ అయ్యి అది అవ్వలేదన్నటువంటి నెగిటివిటీ వచ్చింది.
హ్మ్. అవును.
ఈ దఫా అందుకనే జాగ్రత్తగా డిస్టర్బెన్స్ అంతా jagan వలన, నాశనం చేసిందంతా జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఆ కాంట్రాక్టర్లు మార్చడం వల్ల తలెత్తింది. ఆ కాంట్రాక్టర్లు మార్చిన టైంలో సరైనటువంటి అధికారులు ఉండుంటే కనుక దాన్ని ఇట్లాగా డివియేట్ కాకుండా చూసేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ వలన ఇది ఫెయిల్ అయ్యింది.
హ్మ్.
అది jagan నిర్లక్ష్యం వలన.
హ్మ్.
jagan లాంటోడు ఈ రాష్ట్రానికి పనికిరాడు, భవిష్యత్ రాజకీయానికి పనికిరాడు.
హ్మ్. హ్మ్.
ఈ కాన్సెప్ట్ని జనంలోకి తీసుకెళ్ళాలనుకున్నా. అంటే
కానీ కానీ ఇక్కడ చిన్న డౌట్. రెండు వేల పద్నాలుగు నుంచి చూసుకుంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇందాక మీరు అన్నట్టు సోమవారం పోలవరం అనే కార్యక్రమం పెట్టడం, లేదంటే బస్సులతో జనాన్ని అక్కడ తీసుకెళ్ళి జరుగుతున్న డెవలప్మెంట్ చూపించడం, ఇవన్నీ ఒక మార్క్ వేసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం సక్సెస్ అవ్వలేదు. ఐదేళ్ల పాటు దాన్ని చూపించి మళ్ళీ అధికారంలోకి రావాలనుకున్నారు తప్ప దానికోసమే ఆయన ఓటమి పాలైన తర్వాత అధికారంలోకి రాకపోయినా ఆ మచ్చ చెరిపి వేసుకునే ప్రయత్నం ఈ శ్వేతపత్రంలో కనిపించింది.
బేసిక్గా ఈ దఫా శ్వేతపత్రం యొక్క శ్వేతపత్రం.